ఈరోజు జగ్గంపేట నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయుటకు నామినేషన్ వేస్తున్నాను. ఈరోజు ఉదయాన్నే మరి యేసు ప్రభు చర్చిలో ప్రార్థన చేయించుకుని, అదే రకంగా రాత్రి మన ముత్యాలమ్మ అమ్మవారి సన్నిధిలో పల్లెనిద్ర చేసాం. అక్కడ పూజలు చేసుకుని ఇక్కడ ఇలవేల్పైనటువంటి రావులమ్మ తల్లికి పూజలు చేసుకోవడం జరిగింది. అదే రకంగా మసీదులో కూడా ప్రార్థనలు చేయించుకుని ఈరోజు నామినేషన్ వేసే ప్రక్రియ ఈరోజు మొదలు పెట్టడం జరుగుతుంది. 11:45 మంచిదని చెప్పడం జరిగింది. ఆ టైంకి నామినేషన్ వేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా జగ్గంపేట నియోజకవర్గ ప్రజానీకం అందరికీ కూడా చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. గత 5 సంవత్సరాల క్రితం ఎమ్మెల్యేగా పోటీ చేసి సమయం తక్కువ ఉండడం వల్ల, అందరినీ కలవలేకపోవడం వల్ల గెలవలేకపోయాం. ఆనాటి నుండి నేటి వరకు ఇంటింటికి తిరుగుతూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ప్రజల కష్టసుఖాల్లో పాల్గొంటూ ఎమ్మెల్యేగా గెలిపించండి అని అందరూ ఆశీర్వచనాలు తీసుకోవడం జరిగింది. మరి అనేక సమస్యల్లో ఉద్యమాలు చేయడం జరిగింది. ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండడం జరిగింది. ఈ సందర్భంగా నేను తెలియజేసేది ప్రజలందరికీ కూడా, మరి ఓటు అనేది ఒక ఆయుధం. మన భవిష్యత్తు మనం వేసే ఓటు ద్వారా మాత్రమే మన భవిష్యత్తు నిర్దేశం అవుద్ది, మనకున్న సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, 5 సంవత్సరాలకు ఒకసారి ఓటు వేయండి అని వచ్చి ఓట్లు వేయించుకుని మళ్ళీ 5 సంవత్సరాల వరకు కనిపించకుండా వెళ్ళే నాయకులకు ఓట్లు వేయాలా? మరి 5 సంవత్సరాలు కూడా రాత్రి పగలు గెలిచినా ఓడినా మనలోనే ఉంటూ, మనలోనే తింటూ, మనలోనే పల్లెనిద్ర చేస్తున్నటువంటి మీ ఇంటి బిడ్డ, మీ అన్న, మీ తమ్ముడు పాటంశెట్టి సూర్యచంద్రకు ఓటు వేయాలనేది విజ్ఞతతో మీరందరూ కూడా పెద్ద మనసు చేసుకుని ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుని మీ ఇంటి బిడ్డ మీ పాటంశెట్టి సూర్యచంద్రకి ఓటు వేసి గెలిపించాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సామాన్యుడి గెలుపు, సామాన్యుడి గెలుపు, సామాన్యుడి గెలుపు, సూర్యచంద్ర గారి నాయకత్వం, సూర్యచంద్ర గారి నాయకత్వం, సూర్యచంద్ర గారి నాయకత్వం.